ఓం శ్రీ పరమాత్మని నమః. గోవిందాయ హరియే నమః. కిష్కింధాకాండము ఐదవ సర్గము వింటూ ఉన్నాము. ఓ ప్రభు, నీ వంటి మహాత్ముడు వానరుడునైన నాతో మైత్రిని గోరుట నిజముగా నా పాలిట గొప్ప సత్కారము అని సుగ్రీవుడు అంటూ ఉన్నాడు. నాకు పరమ శ్రేయోదాయకము. ఇదిగో నా స్నేహహస్తమును చాచుచున్నాను. మీరు మనస్ఫూర్తిగా మైత్రిని కోరుకున్నచో మీ చేతితో నా చేతిని కలుపుడు. దీని వలన మన మైత్రీ బంధము విడదీయరానిది అగును. సుగ్రీవుడు పలికిన శుభవచనములు విని శ్రీరాముని మనస్సు సంతోషముతో పొంగిపోయెను. వెంటనే అతడు తన హస్తముతో సుగ్రీవుని హస్తమును పట్టుకొనెను. నిర్మలమైన ఆ మైత్రిని పురస్కరించుకొని శ్రీరాముడు సుగ్రీవుని గాఢముగా కౌగిలించుకొనెను. అంతటా శత్రువులను పరిమార్చుటలో సమర్థుడైన హనుమంతుడు భిక్షురూపమును త్యజించి తన వానర రూపమును స్వీకరించెను. మిక్కిలి చేవగల రెండు జమ్మికర్రలతో మధించి అగ్నిని సిద్ధము చేసెను. పిదప ఆ వాయుసుతుడు ప్రజ్వలించుచున్న ఆ అగ్నిని పువ్వులు మున్నగు వానితో నిష్ఠతో అర్చించి పూజించి పరమ సంతోషముతో దానిని ఆ ఇరువురి మధ్య ఉంచెను. అప్పుడు రామ సుగ్రీవులు పరస్పరము హస్తములను పట్టుకుని ప్రజ్వలించుచున్న ఆ అగ్నికి ప్రదక్షిణను వనర్చిరి. అట్లు వారు అగ్ని సాక్షిగా మిత్రులైరి. స్నేహబంధముతో మిగుల సంబరపడుచున్న రామ సుగ్రీవులు సౌహార్దముతో ఒకరినొకరు ఎంతగో ఎంతగానో చూసుకొనుచు వారికి తనివి తీరకపోయెను. ఓ రాఘవ, నీవు ఈనాడు నాకు ప్రాణమిత్రుడివైతివి. దీని వలన నా హృదయము ఉప్పొంగిపోవచున్నది. ఇప్పటి నుండి సుఖ దుఃఖములలో మనము ఇరువురము ఒక్కటియే అని సుగ్రీవుడు పట్టరాని సంతోషమున శ్రీరామునితో అనెను. అంతటా సుగ్రీవుడు బాగుగా ఆకులతో పువ్వులతో నిండియున్న మద్ది చెట్టు కొమ్మను విరిచి దానిని ఒక ఆసనముగా చేసి శ్రీరామునితో కూడి దానిపై కూర్చుండెను. పిమ్మట హనుమంతుడు విరబూసియున్న చందన వృక్షము యొక్క ఒక కొమ్మను సంతోషముతో తీసుకుని వచ్చి లక్ష్మణునికై ఆసనమును ఏర్పరచెను.
అంతటా సుగ్రీవుడు మిగుల సంతసించిన వాడై శ్రీరాముని ప్రశంసించుచు మృదుమధురముగా ఇట్లు పలికెను. శ్రీరాముని అండదండలు లభించినందులకు చాలా సంతోషముగా ఉన్నది. వాలి భయము వీడినందున వ్యాకులపాటు సుగ్రీవుని కన్నులలో స్పష్టముగా తొలగిపోయినది. శ్రీరామ, మా అన్నయ్యగు వాలి నన్ను వచించి వంచించి నా రాజ్యమును నా భార్యను కూడా దౌర్జన్యముతో లాగికొనెను. నేను నిరంతరము భయముతో వణికిపోవుచున్నాను. దుర్గమమైన ఈ వనమునకు వాలి రాజాలుడు కాని ఇక్కడ సురక్షితమని భావించి నేనిక్కడ సంచరిస్తూ ఉన్నాను. ఓ రాఘవ, మా అన్న వాలి నాతో వైరము పూని నన్ను అచటి నుండి పారద్రోలెను. అట్లు మిగుల భయకంపితుడినై మానసిక ఆందోళనకు లోనై ఈ వనమున నివసించుచుంటిని. ఓ మహానుభావ, వాలి వలన నేను మిగుల భయముతో ఉన్నాను. ఓ కాకుతస్థ, నాకు అభయమిచ్చి నాలోని భయమును పోగొట్టుము. సుగ్రీవుడు ఇట్లు పలుకుగా మిక్కిలి బలశాలియు ధర్మజ్ఞుడును ధర్మనిరతుడును అయిన శ్రీరాముడు చిరునవ్వుతో అతనికి ఈ విధముగా ప్రత్యుత్తరమిచ్చెను. ఓ కపీశ్వర, ఆపదలు ఆపదలలో ఆదుకొనువాడేమో గదా మిత్రుడు. నీ భార్యను అపహరించిన వాలిని తప్పగా నేను తుదముట్టించెదను. నా శరములు వాడి అయినవి సూర్యుని వలె శక్తివంతములు. రణరంగమున వాటికి తిరుగుండదు. గ్రద్ద ఈకలచే కట్టబడినవి, ఇంద్రుని వజ్రాయుధముతో సమానమైనవి. ఇవి పదునుతో మొనదేలియున్నవి, వంకరలేని కనుపులు గలవి, సర్పం వలె భయంకరమైనవి. అట్టి నా బాణములు వేగముగా సాగుచు దుర్మార్గుడైన వాలిని దెబ్బతీయగలవు. మహాసర్పం వలె తీక్షములైన నా బాణముల ధాటికి వాలి పర్వతం వలె నేలగూలుచుండగా నీవు చూడగలవు. శ్రీరాముడు పలికిన మాటలు వినిన సుగ్రీవుడు తనకు హితకరమైన మాటలగుట వలన మిగుల సంతోషించెను. పిమ్మట అతడు ఆ రాఘవునితో ఇట్లు అనెను. ఓ నరశ్రేష్ఠ రాఘవ, నీ అనుగ్రహం వలన నా భార్యను రాజ్యమును పొందబోచున్నాను కనుక నీవు పురుషోత్తమ తగున ఉపాయమును ఆలోచించి నాకు బద్ధ శత్రువైన మా అన్నను నేడే హతమార్చుము. శ్రీరామ సుగ్రీవుల పరస్పర మైత్రితో మైత్రీ సంభాషణము చేయుచున్నప్పుడు కమలము వంటి సీతాదేవి యొక్క ఎడమ నేత్రము, బంగారు వన్నెగల వాలి యొక్క ఎడమ కన్ను, అగ్ని జ్వాలల వంటి రావణుని వామనేత్రములు ఒక్కసారిగా అదిరినవి. ఒకేసారి సీతకు ఎడమ నేత్రము అదరడము అంటే సీతకు మంచి జరుగుతుందని, అలాగే వాలికి వామనేత్రములు అదరడము అని అంటే అతనికి తప్పు జరుగుతుందని, అలాగే రావణునికి కూడా. ఈ విధముగా ఒక్కసారి ఆ ముగ్గురికి నేత్రములు అదిరెను. అంటే ఒకరికి శుభముగా జరుగును, ఇద్దరికి తప్పకుండా అశుభము జరుగునని వాళ్ళకి అప్పుడే సూచన మొదలయ్యింది. ఇత్యార్షే శ్రీమద్ రామాయణ వాల్మీకియే ఆది కావ్యే కిష్కింధాకాండే పంచమ సర్గ. ఐదవ సర్గము సమాప్తము. ఆరవ సర్గము విందాము. సుగ్రీవుడు రఘువంశజుడు అయిన శ్రీరాముడు మిత్రులై చాలా సంతోషముతో ఉండే. తరువాతి శ్లోకాలు రేపు విందాం. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.